ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో పరిచయము తెలుసుకుంటా ఉన్నాము. అది రచయిత ముందు మాటగా. పోయిన వారము మనమేమి తెలుసుకున్నాము అని అంటే, స్వామివారు సంశయరహితమైనటువంటి భగవద్గీత అందించారు. అయితే కొందరు రచయితలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ ఏం చేశారంటే, ఆ మీ జ్ఞానం ఎంతటిది, మాదే గొప్పది అని స్వామివారిని హేళనగా మాట్లాడడం కూడా ఆ జరిగింది. అలాంటి వాళ్ళు ఎక్కిరించినా పర్వాలేదు, కానీ మేము అందించే భగవద్గీత జ్ఞానము సంశయాలు లేనటువంటిదిగా ఉండాలి అన్న ఉద్దేశంతో మేము భగవద్గీతను అందిస్తున్నామని స్వామివారు చెప్పారు. ఇంతవరకు హేతువాదులు నాస్తికులు నాస్తికులు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ సంశయాలు తీరలేదని చెప్పి వాళ్ళు భగవద్గీత ఒకటి బూటకము, దీంట్లో ప్రశ్నలకు జవాబులే లేవు అని చెప్పి వాళ్ళు దేవునికి దేవుని జ్ఞానానికి దూరం అయిపోయారు కదా. అలాంటి వాళ్ళకి జవాబులు అందించే విధంగా రాయబడినదే స్వామివారు రచించినటువంటి భగవద్గీత. అంతవరకు పోయిన వారం మనం చెప్పుకున్నాము. ఇంకా ఈ ముప్పై మూడవ పేజీ రెండవ పేరా నుంచి మొదలు పెట్టుకొని ముందుకు పోదాము. అయితే స్వామివారు రచించినటువంటి దైవ జ్ఞానము అంటే భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి నాస్తికులు, ఓ ఈ పద్ధతి ప్రకారం అయితే దేవుడు ఉన్నాడని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు. అయితే కొందరు ఏం చేస్తున్నారంటే వెక్కిరిస్తా ఉన్నారు. అయితే స్వామివారు వాళ్ళ గురించి ఏం పట్టించుకోలేదు. స్వామివారు ఏమంటున్నారంటే, చాలా మంది రచయితలు ఉన్నారు కదా, గీతా రచయితలు, మేము అడిగే ప్రశ్నలకు వాళ్ళు జవాబులు చెప్పే స్థితిలో లేరు. ఎందువలనంటే వాళ్ళు ఏం చేశారు, భగవంతుడు దేవుడు ఏం చేశాడంటే విశ్వరూపాన్ని చూపించాడు. ఏది యుద్ధరంగంలో విశ్వరూపం చూపిస్తే వీళ్ళు ఏం చేశారంటే ఆ విశ్వరూపానికి ఆకారాన్ని కల్పించినారు. అక్కడ లేనటువంటి కోరలు, ముఖము, నోరు చిత్రించుకుంటూ పోతే ఏమవుతుందంటే ఒక వికృతమైన పిశాచి ఆకారాన్ని కలిగి ఉంటుంది. అలాంటిది కాదు పరమాత్మ ఆకారము. దీనికి మీరేం సమాధానం చెప్తారు అని అడుగుతున్నారు. ఇంకా దేవుడు చాతుర్వర్ణం అనగానే వీళ్ళు నాలుగు కులాల పేర్లు తీసుకొచ్చారు, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రులని. ఈ కులమత భేదాలు కలిగించే అజ్ఞానుల మాటల వలె ఏం చేసినారంటే ఈ దేవుని మాటలను కూడా వాళ్ళు తీర్చిదిద్ది పెట్టినారు అన్నట్టు. ఒకవేళ వాళ్ళ మాట ప్రకారమే చూద్దాం, హిందూ మతం కాకుండా ఇతర మతాలు ఉన్నాయి కదా ప్రపంచంలో. ఈ ఇతర మతాల్లో ఆ ఈ నాలుగు కులాలు ఎందుకు లేవు అనేది ప్రశ్న కదా. మరి వాళ్ళని ఏ దేవుడు సృష్టించింది? ప్రపంచానికి అంతటికి దేవుడు ఒక్కడే అయినప్పుడు మరి చాతుర్వర్ణం అనేది మిగతా మతాల్లో ఉన్న జనాలకు కూడా వర్తించాలి కదా. ఇట్లా నాలుగు కులాలు లేనటువంటి దేశాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. మరి వాళ్ళని ఎవరు సృష్టించారు అనే దానికి వాళ్ళ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నారు. ఇంకా గీతలో జ్ఞానయోగం అనే అధ్యాయం ఉంది. అందులో మొదటి శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడంటే, ఆది యందు సూర్యునికి జ్ఞానం బోధించానని చెప్పిండు. మరి సూర్యుడేమో మనిషి కాదు, అది ఒక గోళము. అట్లాంటి గోళానికి ఎట్లా చెప్పాడు? ఎంతో దూరంలో ఉన్న సూర్యుడు ఎట్లా విన్నాడు అనే ప్రశ్నకి జవాబు వీళ్ళ దగ్గర ఉందా? ఇంకా ప్రకృతి ఇంకా గుణత్రయ విభాగంలో మూడు నాలుగు శ్లోకాల్లో ఏం చెప్పాడంటే భగవంతుడు, ప్రకృతి చేత పుట్టింది, ప్రకృతి సంబంధమైంది శరీరము, శరీరంలోని కదలిక శక్తి పురుషుడైన పరమాత్మది అని చెప్పిండు అక్కడ. అలా చెప్తే దాని పక్కనే ఉన్నటువంటి పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పదహారు పదిహేడు శ్లోకాల్లో ఇంకా ఏం చెప్పాడంటే క్షర అక్షర పురుషోత్తముడు అని పురుషుని మూడు భాగాలు చేసి చెప్పిండు. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఆ ఆ శ్లోకాల యొక్క వివరం ఉంది కదా, ఒక పురుషునికి సంబంధించిందే భగవాన్ దేవుడు చెప్తే వీళ్ళు ఏం చేసినారంటే ప్రకృతి సంబంధమైన శరీరాన్ని కూడా తీసుకొచ్చి పెట్టారు అందులో. మరి ఎందుకు తీసుకున్నారని అడిగితే వీళ్ళకి ఏమన్నా వీళ్ళ దగ్గర ఏమైనా జవాబు ఉందా అంటే లేదు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది వ్రాసినటువంటి గీతా వ్యాఖ్యానాల్లో ఇలాంటి ప్రశ్నలు కుప్పలు తెప్పలుగా మిగిలిపోయాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ మేల్కొని మీ యొక్క పవిత్రమైన కాలాన్ని వృధా చేయకుండా ఈ జ్ఞానం సముద్రం లాంటిదని, దానిలో ఇంకా మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయని వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచిది అని అంటున్నారు స్వామివారు. ఇంకా కురుక్షేత్ర యుద్ధమేమో చాలా దూరంగా జరుగుతూ ఉంది. సరే, సంజయుడు దూరంగా ఉన్నదాన్ని చూస్తున్నాడే అనుకుందాం. ఎక్కడో ఉన్న సంజయుడు ఎక్కడో జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధాన్ని చూ చూడగలుగుతున్నాడే అని అనుకుందాం, చూడగలిగిండే అనుకుందాం. అప్పుడు మరి ఆయన కనిపించగలిగింది ప్రకృతి దృశ్యమే. ఆయన ఎంత చూసినా కానీ అక్కడ ఆయనకి మనుషులు, ఏనుగులు, గుర్రాలే, గుర్రాలు, రథాలే కనిపించి ఉండేవి. మనం ఇప్పుడు చూస్తే మనకు దగ్గరున్నయే కనిపిస్తాయి కానీ దూరానికి కనిపించవుగా. సరే, అర్జ సంజయుడికి దూరంగా ఉన్న వాటిని కూడా చూసే శక్తి ఉంది అని అనుకుందాం. అంటే అప్పుడు యుద్ధంలో Krishna అర్జునుడు ఇద్దరిని కూడా చూసే ఉండొచ్చు. కానీ అంతరంగంలో లోదృష్టికి కనిపించే, లోదృష్టి అయినటువంటి జ్ఞాన దృష్టికి కనిపించే పరమాత్మ దర్శనాన్ని సంజయుడు ఎట్లా చూశాడు అంటే, Krishna అర్జునుడికి జ్ఞాన దృష్టి, దివ్య దృష్టి ఇచ్చినప్పుడే కదా విశ్వరూపం కనిపించింది. అది కూడా అది లోపల తలలోనే చూడగలిగినటువంటి దృశ్యము అట్టి విశ్వరూపం అనేటువంటిది. అలాంటిది ప్రకృతి విషయాలనే చూడగలిగినటువంటి శక్తి కలిగిన సంజయుడు అర్జునుని లోపల దృష్టి, అర్జునుని జ్ఞాన దృష్టికి కనిపించినటువంటి పరమాత్మ ఎలా కనిపించాడు అనేది ప్రశ్న. కాబట్టి యుద్ధరంగంలో మొదటి నుంచి ఒకవేళ సంజయుడు చూసిండని అంటే అది ప్రకృతి సంబంధమైన దృశ్యాలే కనిపించి ఉండొచ్చేమో, కానీ ఆయనకి పరమాత్మ దృశ్యం మాత్రము, దర్శనం మాత్రం కనిపించి ఉండదని తెలుస్తూ ఉంది. ఇంకా అయితే ఇక్కడ కొందరికి ఒక అనుమానం వస్తుంది. ఏంటంటే, ఇప్పుడు రాయబారం చేయడం కోసమే కదా Krishna కౌరవ సభలోకి పోయింది. అక్కడ ఆయన్ని దుర్యోధన దుశ్శాసనులు తాడుతో కట్టేద్దామని కట్టేసినప్పుడు Krishna ఒంటరోడైపోయిండు. అప్పుడు వాళ్ళ తాళ్ళకు కూడా బంధించబడకుండా విశ్వరూపాన్ని చూపించిండు కదా. మరి ఆ విశ్వరూపం కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ కాంతితోటి ఉన్నప్పుడు ఆ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కింద పడిపోతే ఈ ధృతరాష్ట్రుడు ఆ దృశ్యాన్ని చూడాలని కోరిక కోరుతాడు Krishna ని కదా. అట్లా కోరినప్పుడు ఆయన గుడ్డితనాన్ని తీసేసి Krishna డు కళ్ళిస్తేనే కదా చూసింది. అతనితో పాటు కళ్ళ కట్టిన గంతలు కూడా ఇప్పేసి గాంధారి చూ చూసింది విశ్వరూపాన్ని అని మనము రా మహాభారతంలో విన్నాము. మహాభారతంలో అట్లా రాసిపెట్టగా విన్నాము. మరి అప్పుడు అందరూ చూసింది మామూలు కన్నులతోటే కదా అనుకుందాం. మరి అలాంటప్పుడు యుద్ధ సమయంలో అర్జునుడికి చూపిన విశ్వరూపాన్ని సంజయుడు ఎందుకు చూడడు అని కూడా అడుగుతారు, అంతే కదా. అంటే కౌరవ సభలో సామాన్యులు చూడగలిగినప్పుడు మరి యుద్ధ సమయంలో అర్జునుడికి చూపించిన విశ్వరూపాన్ని సంజయుడు ఎందుకు చూసి ఉండడు అని అడుగుతారు. దానికి జవాబు ఏంటంటే, ఒకవేళ వాళ్ళ మాట ప్రకారంగా దూరంగా ఉన్న సంజయుడికి కనుక విశ్వరూపం కనిపించి ఉంటే మరి యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్న సైన్యము, పాండవులు, కౌరవులు అందరూ కూడా చూసి ఉండాలి కదా. మరి అప్పుడు మరి అలా చూసినట్టు ఒక రుజువు కూడా లేదు. దగ్గరున్న వాళ్ళకే కనిపించిన విశ్వరూపము దూరంగా ఉన్న సంజయుడు ఎట్లా చూశాడు? అదంతా అబద్ధం. అట్లాగే రాయబారంలో విశ్వరూపాన్ని కొందరు చూడటము కొందరు చూడలేదంటాం కూడా అది అభూత కల్పనే కానీ నిజం కాదు. మనకి భగవద్గీతలోనే భగవంతుడు ఏం చెప్పాడంటే, ఆత్మ పరమాత్మలు కంటికి కనిపించేవి కావు, అవి అగోచరమైనవి అని చెప్పాడు. దాన్ని మనం మర్చిపోవద్దు. అట్లానే ఆ పరమాత్మ స్వరూపమైన విశ్వరూపం కూడా కంటికి కనిపించిందని చెప్పడం ధర్మ విరుద్ధమైన మాటే అవుతుంది. ఒకవేళ అదే కనుక కనిపించేది అని ఎవరన్నా చెప్తే మరి రాజవిద్య రాజగుహ్య యోగం అనే అధ్యాయంలో నాలుగో శ్లోకంలో భగవంతుడు ఏమన్నాడంటే, మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా, అంటే ఇంద్రియాలకు కనిపించక ఈ ప్రపంచమంతా నేను వ్యాపించి ఉన్నాను అన్నాడు అక్కడ ఆయన. అట్లా భగవంతుడు చెప్పినటువంటి ధర్మయుక్తమైన మాటలకు వీళ్ళు చెప్పే మాట వ్యతిరేకంగా ఉన్నది అని చెప్పొచ్చు. కాబట్టి గీతను జాగ్రత్తగా పరిశీలించి చూసి ధర్మబద్ధంగా చెప్తే సంజయుడు తన కళ్ళతో విశ్వరూపాన్ని అసలే చూడలేదు. రాయబారంలో విశ్వరూపాన్ని చూపడానికి అదేమైనా గారడీ విద్య కానీ కాదు. అవసరం వచ్చినప్పుడల్లా విశ్వరూపం చూపిస్తే ఇంకా దానికి ఏమైనా విలువ ఉంటుందా? అట్లా చూపించుకుంటూ పోతే, అట్లా చూపించాడు అని అంటే అదే విశ్వరూప సందర్శన యోగం అనే అధ్యాయం నలభై ఏడో శ్లోకంలో ఏం చెప్పాడు? నువ్వు తప్ప ఎవ్వరూ దీన్ని చూసిన వాళ్ళు లేరు అన్నాడు. మళ్ళా యాభై రెండో శ్లోకంలో ఏమన్నాడంటే, అర్జున, ఈ రూపాన్ని చూడాలని దేవతలు కూడా కోరిక కలిగి ఉన్నారు, అయినా నువ్వు తప్ప ఎవ్వరూ దీన్ని చూడలేదని అన్నాడు. అంటే అంత బాగా భగవంతుడు చెప్తే వీళ్ళు చెప్పే మాటలు భగవంతుని మాటలు పనికిరానిగా చేస్తా ఉన్నాయి. అట్లాంటప్పుడు మనము భగవంతుడు చెప్పిన మాటలు సత్యమా, మనుషులు చెప్పే మాటలు సత్యమా అని పరిశోధించి చూస్తే భగవంతుడు చెప్పేది సిద్ధాంతపరమైన శాస్త్ర వచనము, మనిషి చెప్పేది నిరూపణ నిరూపణకే రానటువంటి అశాస్త్రీయమైన వచనము అని తెలుస్తా ఉంది. అట్లా కాకుండా విశ్వరూపంలో విశ్వరూపాన్ని చూపించినప్పుడు యుద్ధరంగంలో సంజయుడు రాయబారంలో మిగతా వాళ్ళు చూసినారు అంటే ఎవరూ చూడలేదని చెప్పిన భగవంతుని మాట అసత్యమై భగవద్గీత మొత్తానికి అసత్యమైపోతా ఉంది. పురుషుడైన పరమాత్మ ప్రకృతి అయిన మాయ యొక్క రహస్యాలు తెలుసుకోవడం చాలా కష్టం. ఎక్కడ పురుషుడుంటాడో అక్కడ ప్రకృతి ఉంటుంది, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ అధర్మం కూడా ఉంటుంది. అలాగే ధర్మాల కూడలైన భగవద్గీతలో కూడా అధర్మ వాసన ఉండనే ఉన్నది. అందువలన ఎప్పుడైతే పూర్తి వివరణ తెలియగలుగుతామో అప్పుడు ధర్మాలను మాత్రమే తీసుకునే అధర్మాలను మనము వదిలిపెట్టగలుగుతాం. అటువంటి వివరం ప్రకారంగా మనం చూస్తే భగవంతుడు ఏడు వందల శ్లోకాల భగవద్గీతను చెప్పలేదు. ఇంకా సంజయుడు విశ్వరూపాన్ని కానీ యుద్ధరంగంలోని ప్రకృతి దృశ్యాన్ని కానీ చూడలేదు. అట్లా అంటే యుద్ధరంగంలో జరుగుతున్న ప్రత్యక్ష దృశ్యాన్ని కూడా ఆయన చూడలేదు. కొందరికి ఇంకా ఆశ్చర్యం కలిగి సంజయుడు చెప్తుంటేనే ధృతరాష్ట్రుడు విన్నాడు కదా, ఆ మాటలే భగవద్గీత రూపంగా వచ్చింది కదా అని అడగొచ్చు. దానికి జవాబు ఏంటంటే, భగవద్గీత అనేది Krishna అర్జునులు ఇద్దరు మాట్లాడుకున్న విషయమే కానీ దీనితో ఎవరికి సంబంధం లేదు. అలా కాక అట్లా కాకుండా ఒకవేళ సంజయుడు ధృతరాష్ట్రుని సంభాషణ అయి ఉంటే దీనికి పేరు సంజయ ధృతరాష్ట్ర సంవాదం అని వచ్చేది, శ్రీకృష్ణార్జున సంవాదం అని పేరు కలిగి ఉండేదే కాదు.
ఇంతవరకు ఈరోజు చెప్పుకున్నాము, ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము మిగిలింది కొనసాగిద్దాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.